హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు సోమవారం అండి. సో మనకు 2 రోజులు మార్కెట్ అయితే లేదు. సోమవారానికి 2 రోజుల్లో ఉన్నటువంటి స్టాక్ ఏదైతే ఉందో, సో శని ఆదివారాల్లో ఉన్న స్టాక్ ఏదైతే ఉందో, ఇవాళ మార్కెట్ కుల్లాగా నిండిపోయింది. అంటే బాగా సరుకు అయితే రావడం జరిగింది. జనవరి అంటేనే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు ఈ సరుకు ఇలాగే వస్తుంది. అంటే అంత రాకపోవచ్చు, పంటల పరిస్థితి బాగాలేదు. సంక్రాంతి సెలవులు ఉండడం వలన ఇంత సరుకు అయితే రావడం జరిగింది. ఈరోజు తేదీ January 8, 2023. ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త రకానికి జెండా ధర వచ్చేసరికి 21,000 రూపాయలు జెండాగా చేశారు. 23,000 మొన్నటి దాకా నడిచింది. ఇవాళ సడన్గా మార్కెట్ అనేది డౌన్ అయిపోవడం జరిగింది. ఎందుకు అంటే చూడండి ఒకసారి, మార్కెట్ సరుకులు అనేది బాగా రావడం జరిగింది. మెతకలు, పండ్లు, సో మిక్సింగ్లు ఇవన్నీ తీసుకురావడం జరిగింది రైతులు. ప్రతి ఒక్క రైతులతోటి నేను మాట్లాడిస్తా, ఏ రైతుది ఏ క్వాలిటీ ఎలా ఉంది, ఏ వెరైటీ ఎలా వేసుకున్నారు, అండ్ పడ్డ రేటు ఎలా పడుతుంది అనేది ప్రతిదీ కూడా మీకైతే వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లైక్ చేసి షేర్ చేయండి. లైవ్ మార్కెట్ ఇవ్వడానికి నేను ఎంతో కష్టపడుతూ చాలామంది రైతుల దగ్గర ఇంటర్వ్యూలు తీసుకుంటూ, అలాగే వాళ్ళు ఏ వెరైటీలు వేసుకున్నారు, కొంతమంది నెగిటివ్ కామెంట్ పంపిస్తూ ఉన్నారు మన మీద క్రియేట్ చేసి. అంటే ఒకడు మంచిగా ఎదిగితే ఓర్వనోడు ఇంకొకడు ఉంటాడు కదా, అది మీకు త్వరలో చెప్తానండి అది దేనివల్ల అనేది. ఎవరు పడితే వాళ్ళు అది ఇది అమ్ముకుంటా కూర్చుంటున్నారు బయోలు గియోలు. మనం అట్లా కాదు. కాకపోతే నేనేమంటున్నానంటే మార్కెట్లో ఒక టాప్ 5 వెరైటీలు చెప్పడానికి ఏంటంటే ముఖ్యంగా ఒక ఉద్దేశం అండి. టాప్ 10, టాప్ 5 మీరు చెప్పమంటేనే చెప్పగలుగుతాము. కొంతమంది నెగిటివ్ క్రియేటివిటీ, కొంతమంది యూట్యూబర్లు పేమెంట్లు తీసుకొని సీడ్ గురించి చెప్తా ఉంటారని చెప్పి ఒక యూట్యూబర్ క్రియేట్ చేసిండు. అది నేను ఆయన పేరు మెన్షన్ చేయను. చేసే రోజు వస్తే కంపల్సరీ నేను ఎంతటిదైనా కంపల్సరీగా చేస్తా. ప్రతి రైతుల దగ్గరికి తిరుగుతున్న ఫీల్డ్లు ప్రతి ఒక్క రైతుల మొబైల్ నెంబర్ ఇస్తున్నా, తెలుసుకోండి. నేను ఆ రైతు మొబైల్ నెంబరు, రైతు అడ్రస్ ఇవ్వకుండా అయితే నేను మీరు అనుకున్నట్టు అనుకోవచ్చు. ప్రతిదీ కూడా రైతుల మొబైల్ నెంబర్తో కూడా పెడుతున్నా కదా. గత 3 సంవత్సరాల నుంచి మనం ఛానల్ మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అంతకుముందు 3 నెలలు 4 నెలల క్రితము నడిపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఛానల్ కులాప్స్ అయిపోయినవి, పడిపోయినవి. సో మీకు ఒకటే చెప్తున్నా తెలియజేసి, ప్రతి రైతులకు ఒకటేనండి, మీ ఇష్టమైతేనే ఎంచుకోండి, చెప్పాలనుకుంటేనే చెప్తా. నాదేం పోయింది, సో నాకున్నది నా వ్యవసాయం ఉన్నది, నాకు కొన్ని బిజినెస్ ఉన్నవి, చేసుకుంటా ఉంటా. లాస్ అయ్యేది మీరే కదా. లైవ్ మార్కెట్ ఏ ఏజెంట్ని ఫోన్ చేసి ఇబ్బంది పడతారేమోనని రైతుల దగ్గరికి వెళ్ళి ఆవేదనగా తిరిగి, సో ఇదంతా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తా ఉన్నా, మీరు గుర్తుపెట్టుకోండి, గెదర్ చేయండి. సో ఏసీలో స్టాక్ అయిపోయింది, పంటలు ఇప్పుడు వస్తూ ఉంటాయి. ఎప్పటిదాకా వస్తాయి మనకు? మహా అంటే మార్చి, ఫిబ్రవరి, ఏప్రిల్ వరకు కూడా వస్తూ ఉంటుంది. ఇలాగే ఈ పంటలు ఎలా ఉన్నాయో తెలియజేయండి.
మీరు వేసుకున్న వెరైటీలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది? సో నేను చెప్పిన లాస్ట్ ఇయర్ అన్నారు కదా, మరి మీరు పెద్ద పెద్ద బ్రాండ్ వేసారు కదా, పెద్ద కంపెనీలు వేసారు కదా, నమస్తే బ్రదర్. వేసారు కదా, మరి వాటికి ఎందుకు ఇంత దిగుబడి రావట్లే? అవి ఎందుకు తట్టుకోవట్లే? గుర్తుపెట్టుకోండి, ఒకరిని చెప్పేటప్పుడు మీరు ఎంత ఇదవుతారో అంటే ఒకటి ఎదుగుతునే సమయంలో అంత కాదండి, చుట్టుపక్కన మన ఇంట్లో వాళ్ళే మందులు కొట్టుకునే చెప్పరు. అట్లాంటిది 25 ఎపిసోడ్లు కూడా ఒక టెక్నికల్ మందులు చెప్పుకుంటా మెయింటెనెన్స్ చేసిన వాడిని. సో ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటా, తెలుసుకొని నేను లైవ్ రిపోర్ట్ ఇస్తా చూడండి. అంతవరకు అయితే ఏ వెరైటీలు ఎలా కొంటున్నారు, ఏ ఏ రకాల ఖమ్మం మార్కెట్కి వస్తున్నవి, వాటికి ఎంత ధర పలుకుతుంది, ప్రతిదీ చూపిస్తా. ఓకే, మీరు ఏ ఊరండి?
మరి మిడతను వెళ్ళి
మిడతనపల్లె. ఏం తీసుకొచ్చారు?
మిర్చి చేసుకొచ్చిన.
ఎన్ని బస్తాలు?
19 బస్తాలు.
ఎన్ని ఎకరాలు అది?
2 ఎకరాలు.
2 ఎకరాలు 19 బస్తాలు. ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి మీకు?
ఎకరానికి 10, 20 వేసి చెట్టు ఉంది ఏడు.
అది ఎకరానికి 20 వస్తుంది.
20 వేసి చెట్టు ఉంది. 20 ఎమ్మటి వస్తుంది.
వేసుకున్న వెరైటీ ఏదండి?
విత్తనమా?
ఇతను
మన ఈ రెడ్ ఆటు, బిజిలీ, సాగర్ రాడ్ మూడు.
సాగరాటు, ఈ మూడు అయితే వేసుకున్నారు. రేట్ అయిందండి?
ఇంకా కాలేదు.
చాలా. అంటే పోయిన ఇయర్ ఎంత దిగుబడి వచ్చింది, ఇయర్ ఎంత వస్తుంది?
పోయిన ఏడు 2 ఎకరాలు 7 క్వింటాలు అయింది.
ఏడే అయింది. ఈసారి కొంచెం బెటర్ అయినా? అంటే మీ ఏరియాలలో చుట్టూ ఎలా ఉందండి?
ఎనిమిది కానీ ఏడు. మా ఏరియాలో, మా ఏరియా వరకు అయితే కొంతవరకు సగం పోయినాయి, సగం ఉన్నాయి.
సగం వచ్చింది, సగం పోయింది. లాస్ట్ ఇయర్ కంటే కొంచెం దిగుబడి తగ్గే ఛాన్సే ఉంది. దిగుబడి అయితే పెరగదు.
జరగదు.
మరి మార్కెట్ డౌన్ చేశారు కదా చాలా,
ఏమండి, కొద్దిన ఎట్లున్నాయి, ఆడిపోతున్న అట్టున్నాయి, మందులకు రేట్లు పెరిగినాయి.
అన్నిటి పెరిగినాయి, కానీ రైతు పరిస్థితి ఇలాగే ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చారు?
ఇంట్లో ఉండిపోయింది.
చెత్తరన్నీ తీసుకొని వచ్చారు కదా.
నైట్ 1ంటికి వచ్చింది.
నైట్ 1ంటికి వచ్చి కూడా రైతు ఇంత ఆపదన ఉండి ఇంత బాధపడుతున్నారంటే మనం ఎక్కడున్నాము, మనం ఏం చేస్తున్నాము, కొంచెం అన్నా పట్టించుకోగలగండి. ఇంత ఏ స్థితిలో ఉన్నామనేది ఆలోచించండి. ఇవన్నీ చెప్పుకోవడానికే రైతే రాజు అవ్వాలని అది చెప్పుకోవడానికే గుర్తుపెట్టుకోండి.
ఈ సద్దరు కర్రలకు ఈ కాయలకి రాజు కానీ పాటకైతే లేడు, పాటకు లేడు, రేటుకు లేడు.
లేడు, రేటుకి లేడు. Okay, thank you. మీ పేరు?
ఈరస్వామి.
వీరా వీర సాహెబ్, వీర సాయి సాయిబులా గౌసా?
ఈరస్వామి. ఈరస్వామి. సాయిబా గౌస్.
Okay okay. So మన ఊరే హుస్సేనాబాద్.
హుసేన్ బాగా.
మన సార్ మిరప తోటలు ఎట్లున్నాయి?
నాకైతే మామూలుగా ఉన్న వాళ్ళు ఉన్నాయి, పోయిన వాళ్ళు పోయినాయి.
పోయినాయి. మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
2.
2 ఎకరాలు వేసారా? ఎట్లా వస్తుంది దిగుబడి ఎకరాకు?
ఆ ఎకరానికి 5 క్వింటాలు వచ్చేట్టు.
5 క్వింటాలు వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు. 2 ఎకరాలు 10 క్వింటాలు వస్తుంది.
ఇంకా రాదు, 10 క్వింటాలు.
ఏ రకాలు వేసారు మీరు?
మరి ఇదే 996 అన్నారు.
96? అది ఏ కంపెనీ అది
ఇది ఇక్కడ ఖమ్మంలో తెచ్చిన, గుర్తులేదు.
గుర్తులేదు మీకు. ధర అయిందా?
జరగాలి, ఇంకా కాలే.
కాలే, ఇంకా కాలే. సో చుట్టూ 5 నుంచి 10 క్వింటాల దిగుబడి అవుతుంది. మరి దీన్ని ఎవరు అరికట్టుకుంటారు? మనం ఒక అంటే నేనేమంటున్నానంటే పట్టించుకోండి రైతుల్ని. ఇంత లైవ్లో మాట్లాడి చెప్పి. బాబాయ్, రైతుల పరిస్థితి ఎలా ఉంది? ఎలా ఉంది రైతుల పరిస్థితి?
అది ఇబ్బంది ఉంది.
మీరు వేసుకున్న పెట్టుబడి మందమన్నా వస్తుందా?
రావు.
రావా?
కూలీలకే 300.
కూలోళ్ళకి 300, వాటికి వాటికి సరిపోతాయి, నీకు లాసే.
300 కూలీలు లాసే.
మరి ఏమన్నా మిగిలదా?
ఇంక మిగిలిన సంగతి
అంతేనా? ఏ రకాలు వేసా? తేజాలేనా?
చేయాలి.
లోపల కనుక చూసుకున్నట్లయితే మార్కెట్ అనేది మొత్తం నిండా ఉన్నది, బయటనే కాదు లోపలికి వెళ్ళి కూడా చూసుకుంటా పోతున్నాము. సో నమస్తే బ్రదర్, ఎవరు మంది?
డోర్నకల్ మిర్చి
సో నాకు ఏం తీసుకొచ్చారు? ఏది ఎట్లా పోయింది ధర?
ఈరోజు చాలా దారుణంగా పరిస్థితి ఉంది.
అంటే ఎందువలన మీ క్వాలిటీ ఎలా ఉంది అది కూడా చెప్పుకోగలండి.
క్వాలిటీని బట్టి మార్కెట్ ఒకరోజు 2000 రూపాయలు తగ్గించారు.
తగ్గించారు. సో ఎందుకు తగ్గించారు అది కూడా రీజన్ చెప్పండి.
దాని కారణం వల్ల రీజన్ అంటే మార్కెట్ స్టేబుల్ బట్టి కొంచెం క్వాలిటీలు కూడా కొంచెం లో హెవీగా వచ్చింది.
సరుకు అనేది హెవీగా వచ్చింది మనకు అంతకుముందు ఎంత 35,000 బస్తాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళు కూడా అక్కడ నొక్కి పడేయడం జరిగింది.
సుమారు 35,000 బస్తాలు ఉంటాయి. కొంచెం ఆల్రెడీ దుఃఖపడడం జరిగింది.
మీది అయిందా ప్రైజ్?
క్వాలిటీ కూడా కాలే కాలే ఇంకా
ఇంకా కాలేదా? ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
2 ఎకరాలు వేసినాం.
2 ఎకరాలు. ఎట్లుంది మీ సైడ్ దిగుబడి?
మామూలుగా మా అరకొర ఎంత ఎకరా 12-13 క్వింటాలు ఎకరాలు
అంటే సో చాలా మంది అడుక్కుంటా వస్తూనే ఉన్నాము, కానీ ఎకరాకు 12-13 క్వింటాల కంటే ఎక్కువ అయితే అవ్వదని చెప్పి.
12-13 క్వింటాలు.
మీ పేరు బ్రదర్?
భావ్ సింగ్ మాలోత్
మాలోత్ బాక్సింగ్ డోర్నకలు.
డోర్నకల్.
డోర్నకలు. సో మన దగ్గర కూడా వచ్చి రైతు మాట్లాడడం జరిగింది. సో మార్కెట్ అయితే కుల్లాసుగా టోటల్గా అయితే నిండిందనే చెప్పుకోవచ్చు. క్వాలిటీ ఎలా పోతుంది, అలాగే తెచ్చిన క్వాలిటీ ఎలా ఉంది, సో మార్కెట్ ఎందుకు డౌన్ అయింది, అలాగే ఏ ఏ రకాలకు ఎలా కొనుగోలు అవుతున్నవి, నేనైతే మీకు ఫుల్ సపోర్టెడ్గా ఉంటా, మీరు కూడా మనకు సపోర్టెడ్గా ఉండండి. ఇలాగే కనుక మనం ఇలా కొనసాగితే ఒక మందు కట్టలు వచ్చేసరికి 15 నుంచి 2000 మధ్యలో ఒక ఎకరానికి మందు కొనాలంటే 2000 రూపాయలు ప్రైజ్ అయితే పడడం జరుగుతుంది. మరి దేనికి ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి ఫుల్ వీడియో చూడండి. సో మరి కొంతమంది రైతులతో మాట్లాడి తెలుసుకుందాము. మార్కెట్ అంతా కూడా తిరుగుతా ఏ రకాలు ఎలా వేశారు, మరి నేను చెప్పిన వెరైటీ పోయిందన్నారు కదా, మరి కొంతమంది రైతులతో మాట్లాడి తెలుసుకుందాము. వినండి, బుర్ర పెట్టి వినండి కొంచెమన్నా. బ్రదర్ నమస్తేనే, మీ పేరు?
నమస్తే. బాణ శ్రీను, జోగ్యతాండ,
ఏ ఊరు మంది? జోగ్యా తండా. ఏ డిస్టిక్ వస్తుంది?
వరంగల్ డిస్టిక్.
వరంగల్ డిస్టిక్ వస్తుందా? వరంగల్ నుంచి వచ్చారు మీరు. ఇప్పుడు ఏం తీసుకొచ్చారు?
మిర్చి 13, 2 ఎకరాలు,
ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? ఎన్ని ఎకరాలు అది? 2 ఎకరాలు. ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది బ్రదర్?
3 క్వింటాలు, 4 క్వింటాలు.
3 క్వింటాలు 4 క్వింటాలు. ఏ రకాలు వేశారు మీరు?
తేజ వేసినాం.
తేజాని అదే రకము అందులో వెరైటీ
వెరైటీ అంటే ఇప్పుడు సీడ్లు ఉంటాయి కదండి,
సీడ్ అదే, అందులో ఏ రకం అంటున్నా? మైకో తేజ,
మైకో తేజ, తర్వాత SS2.
యశస్వినియా? యశస్వినియేనా? మరి అంత పెద్ద సెగ్మెంట్లే క్రియేట్ అవుతా ఉన్నాయంటే గుర్తుపెట్టుకోండి. సో ఎందుకు ఇలా అవుతుంది? మరి రైతులు 3 నుంచి 4 క్వింటాలు తీసుకొస్తా ఉన్నారు కదా, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసి గమనించండి. ఎందుకంటే దిగుబడి 3 ఎన్ని క్వింటాలు వస్తుంది అన్నారు?
3 నుంచి 4 క్వింటాల కంటే ఎక్కువ రాదు.
3 నుంచి 4 క్వింటాల కంటే ఎక్కువ రాదు. Okay, thank you.
అయిందా బాబు ప్రైజ్?
15, 16.
సో మన దగ్గర మరొక రైతు అయితే ఉండడం జరిగింది. ఆ క్వాలిటీ ఎలా ఉంది, ఆ పడ్డ క్వాలిటీకి ఎలా ధరలు పోతున్నవి అని మాట్లాడి తెలుసుకున్నాము. నమస్తే బ్రదర్, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు గోపినాథ్ అండి.
గోపినాథ్. ఏ ఊరు మంది?
మాది కట్టుకాసారం అండి. కట్టుకాసారం,
కట్టుగాసారము. ఏ డిస్టిక్ వస్తుంది?
ఖమ్మం డిస్టిక్ అండి, నేలకొండపల్లి మండలం.
అవును, నేలకొండపల్లి మండలం వస్తుంది. ఎన్ని ఎకరాలు వేసారు మీరు మిరప తోట?
మేము వేసింది 2.5 ఎకరాలు వేసామండి.
ఎట్లుంది దిగుబడి?
వచ్చేసి 6-7 క్వింటాల కన్నా ఎక్కువ రావట్లేదు.
ఎకరాకు 6-7 క్వింటాలు. వేసిన వెరైటీ
రేట్ వచ్చేసి జమునా 116.
జమునా 116, 6-7 క్వింటాలు. వినండి, చెప్తున్నానంటే వినండి దయచేసి. వాళ్ళ వెరైటీలు కూడా తెలుసుకుంటున్నా, 6-7 క్వింటాలు వస్తుందని వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి ప్రైస్ ఎలా పోయింది? ప్రైస్ ఎలా పోయింది?
16-17 వేలకి అడుగుతున్నారండి.
16-17. ఇంత అడ్డగోలుగా పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా?
తెలియదండి మాకు. రైతులకి మార్కెట్కి ఎక్కువ, ఇదేం ఎక్కువ కాదండి, తక్కువే.
మార్కెట్కి సరుకు ఎక్కువ వచ్చింది కదా. ఇంకా 50, 70, 80 వచ్చినప్పుడే బాగా సేల్ అయింది.
చాలా బాగా రేట్ అయింది.
ఓకే, మీరు ఎకరానికి ఎంత పెట్టుకున్నారు?
అప్పుడు 20 వేలకి 25 వేలకి మేము దాదాపు ఎకరానికి వచ్చేసి లక్ష లక్షన్నర దాకా పెట్టి ఉంటామండి.
లక్ష లక్షన్నరగా పెట్టుకున్నారు. మీకు మిగిలితే అండి?
ఏం మిగలవండి ఈ ఏడు, ఏం మిగలవు.
అదే మిగిలవు. మరి మళ్ళీ వేరే సంవత్సరం వేరే మిరప తోట వేసుకోవచ్చా?
అదే ఇక కష్టమేనండి. నల్లులు పట్టడం వల్ల కూలోళ్ళకి రేటు పెరిగినాయి. కూలోళ్ళు ఏదన్నా ఏమంటే కేజీల లెక్క ఏరుస్తాం, కూలి లెక్క ఏరుస్తాం.
అంటే కేజీ లెక్క ఎడతారా, కూలి లెక్క ఎడతారా?
కూలి 300 అన్నారు, కేజీకి వచ్చేసి 10 రూపాయల లెక్క అంటున్నారు.
ఓకే,
రావడం కూడా చాలా ఇదిగా వస్తున్నారు జనాలు.
వేసుకున్న వెరైటీ జమునా 116.
అవునండి.
సో మన దగ్గర మరో కొంతమంది రైతులు అయితే ఉండడం జరిగింది. ప్రతి రైతులకి ఎలా కొనుగోలు అవుతున్నవి, ఎలా చేస్తున్నవి, రైతు పరిస్థితి అసలు కొన్ని చోట్ల ఊరేసుకొని అంటే సారీ అట్లా అని కాదు, కొంచెం గుర్తుపెట్టుకోండి. బ్రదర్ నమస్తేనే, మీ పేరు?
నమస్తే అండి. మధు అండి.
మధు. ఏ ఊరు మంది?
పొన్నకల్ అండి.
ఏ పుణ్యకలు?
తల్లంపాడు దగ్గర పొన్నకల్లు.
ఎట్లుంది మన సైడ్ మన తోటలు?
మిరప తోటలు పోయినాయండి.
పోయినాయి అంటే దేని వల్ల పోయినవి?
పోయి నల్లి అండి.
నల్లి. ఇంకా
నల్లి.
మీరేం తీసుకొచ్చారు ఇవాళ?
మిర్చి తీసుకొచ్చండి.
అది మీరేనా?
మాదండి.
ఎట్లా పోతుంది క్వాలిటీ?
16, 17 అడుగుతారండి.
16-17 తేజాలే కదా, తేజాలే 16-17 అడుగుతున్నారు.
16, 16 అడుగుతారు.
సో రేట్ తగ్గడానికి ఏమైనా అవకాశాలు తెలుసా మీకు? ఎందుకు తగ్గినాయని?
నిన్న మొన్న 23,000 ఉందంట జెండా పాట.
అవును, ఇవాళ 21,000 అయింది.
ఇవాళ 21 అసలు ఎందుకు చేశారో అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదు, సరుకు పెరిగింది కదా, దానికోసం చేసి ఉండొచ్చు. పత్తి పడుతున్నారు వ్యాపారస్తులు. అయితే మీరు వేసుకున్న వెరైటీ రెడ్ అటు ఎన్ని ఎకరాలు వేశారు?
రెడ్ హాట్ ప్లస్ అండి. రెడ్ హాట్ ప్లస్ ఎకరన్నర.
ఎట్లా వస్తుంది దిగుబడి?
10 క్వింటాలు అయిందండి ఒకటే కాపు.
ఒకటే కాపు 10 క్వింటాలు, ఇంకా మళ్ళీ ఏం లేదు, ఎకరన్నర కలిపి కూడా.
10 క్వింటాలు అయింది. లేదు ఇక లేదు. అవును.
బ్రదర్ మీకోసమే ఇంత ఆలోచించి చెప్తా ఉన్నాను. దయచేసి ఒకటే తెలియజేస్తున్నా, మన వీడియోని అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే రైతులందరికీ ఒకటే తెలియజేస్తా ఉంటాను. బ్రదర్ నమస్తే, మీ పేరు?
అన్న నమస్తే అన్న. సతీష్ అన్న.
సతీషా? ఏ ఊరు మంది?
అవునన్న, మన్య కూడా అన్న.
తోటలో కూడా మన కూడా.
ఇక్కడ అదే రాయగూడెం
అదే కదా.
అవును.
ఎట్లుంది మన సైడ్ మిరప తోటలు?
టోటల్ పోయిన వాళ్ళు పోయినా ఉన్నాయి వాళ్ళు ఉన్నాయన్న.
అంటే మీరేం రకాలు వేశారు?
మన సాగర్ సీడ్ అని జమున 116 చేసాం.
ఎట్లుంది ఎకరా వస్తుంది కూడా?
తోట అంటే తక్కువ అన్న, మొత్తం కలిపి ఒక 10 క్వింటాలు కూడా రాదంటుంది మాకు.
ఎన్ని ఎకరాలకి?
ఎకరన్నర
ఎకరన్నరకి 10 క్వింటాలు కూడా రాదు.
రాదన్న.
ప్రతి రైతులు తెలుసుకుంటూనే ఉన్నా చూడండి. మరి నెక్స్ట్ సరుకు ఇంత వస్తుంది అనేది కూడా మనకైతే తెలియదు. మరి ఎందుకు
రేటు కూడా మన శుక్రవారం 23,000 జెండా పాట పోయింది. అటు కూడా వాళ్ళు 17,000 18,000 అడుగుతారన్న.
మీది ఎంత పోయింది?
మరి మా అంటే నేను ఆ రోజు అమ్మలే, ఈ రోజు అమ్మాలని ఇక్కడనే ఉంచేసి మళ్ళీ అమ్ముకోలే.
ఆ రోజు బాగా ఉన్నప్పుడు అమ్ముకోలే రేటు, ఈ రోజు తగ్గినప్పుడు అమ్ముకుంటా ఉన్నాం
అంటే రేట్ ఏమన్నా కొద్దిగా గొప్ప పెరుగుతుందో మళ్ళీ ఆ బండ్ల కిరాయిలు కూరల కిరాయి అని వెళ్తాయి అన్న ఉద్దేశంతోనే.
ఉద్దేశంతో మీరు వచ్చారు.
అవునన్న,
సో వినండి, నన్ను తెలుసా మీకు
తెలుసు అన్న. నీ లైక్ కొడితే నీ సబ్స్క్రైబర్ నేను మీ ఊరికి వచ్చా, బాగుంటాయి అన్న, రైతులకు ఉపయోగపడే మీరు.
ఎట్లుంటాయి మన వీడియోస్? మా ఊరికి వచ్చారా?
మీ ఊరు కూడా వచ్చాను అన్న నేను, ఈ డెకరేషన్ వేస్తా, మేము కలుద్దామని వచ్చా కానీ కలవలేదు, మిస్ అయ్యాను.
అవునా?
అవునన్నా.
సో వినండి, ప్రతి ఒక్క రైతు అంటే ఎకరానికి ఎంత వస్తుంది అనేది కూడా 10 నుంచి 15 మ్యాక్సిమం అని చెప్పుకుంటా పోతా ఉన్నారు.
మీ
మరి రేట్ ఎందుకు తగ్గింది అనేది కూడా నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని చెప్తానండి. మరి కొంతమంది రైతులతో మాట్లాడి తెలుసుకుందాం. మన దగ్గర మరి కొంతమంది రైతులు అయితే ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాము. సో నమస్తే బ్రదర్, మీ పేరు?
ఓకే సార్. భిక్షం సీతంపేట, గార్ల మండలం,
ఎవరు మంది? గార్లబండ, సిద్దిపేట డిస్టిక్ ఏమొస్తుంది? మైబాదా ఖమ్మం?
మైబాద్.
మైబాద్ డిస్టిక్. ఎన్ని ఎకరాలు వేసారండి మీరు మీ తోట?
4 ఎకరాలు వేసినాం సార్. అంతా నల్లి వచ్చి మొత్తం ఆగమైంది చేను. ఇక్కడ 2300 23,000 అనేది వస్తే 18, 19, 16, 17 అడుగుతాండ్రు.
ఇప్పుడు ఎట్లా పోయింది మీది?
18 అడిగిపోతాండ్రు, 18,000కు అడిగిపోతాండ్రు వాళ్ళు.
18,000కు అడిగిపోతారు. మరి ఎట్లా ఉంది రైతుల పరిస్థితి?
ఘోరంగా దారుణంగా ఉంది. 25,000 అని చెప్పి 23,000 కని వచ్చారు. 23,000 పోయి మళ్ళీ 16, 17, 18 అంటారు.
సరుకు ఎలా వచ్చింది మార్కెట్కి?
సరుకు మామూలుగానే ఉన్నది. ప్రతి రైతుకు 10 బస్తాలు 15 బస్తాల కంటే ఎక్కువ ఏం లేదు.
మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
4 ఎకరాలు వేసినాం.
ఎట్లా వస్తుంది దిగుబడి?
దిగుబడి ఏం లేదండి. ఎకరానికి ఒక 5 క్వింటాలు కూడా రావట్లేదు.
ఎకరానికి 5 క్వింటలు కూడా రావట్లేదు. నేను చెప్తే చెప్పా అంటారు కదా. మరి ప్రతి రైతులు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 10 మంది రైతులతో మాట్లాడే ఉంటాము. 10 మంది రైతులు కూడా ఎకరానికి 5, 10 క్వింటాలు, 15 క్వింటాలు లోపలే అని చెప్పుకుంటా వస్తా ఉన్నారు. రైతుల పరిస్థితి మీరు ఎంత పెట్టుబడి పెట్టుకున్నారే?
4 ఎకరాలకు 4 లక్షలు పెట్టాం.
4 లక్షలు పెట్టుకున్నారు.
కూలీ ఇప్పుడు మొన్న తెంపిస్తేనే 60,000 అయినాయి.
మరి దానికి దానికి సరిపోతాయి?
దానికి దానికి సరిపోవట్లే. ఇక మేము చేసిన ఖర్చు చెయ్యం.
మరి రాబోయే రోజుల్లో వ్యవసాయం చేసుకుంటారా?
ఇక బుద్ధి వచ్చింది.
చేయాలి, వదిలిపెట్టాలి, తెలియదు ఇక.
అంటే మీకు తెలిసిన వేరే పని ఏమైనా ఉందా మరి?
ఇక ఏదో ఒక గొర్రెలు బర్రెలు అలాంటి గడ్డి వేసుకోవటం, ఇక వాటిని సాదుకోవటమే తప్ప ఇక ఈ
నీకు
అంతే, ఇక ఊరిగా చూడండి మళ్ళా ఏ గొర్రెలో బర్రెలో కాసుకుంటా అని చెప్పి
వ్యవసాయం జోలికి అయితే పో. ఆ గడ్డి సాదుకున్న వాడికి తిండికి అయితే ఇక అవి సాదుకోవటమే బెటర్, పెట్టుబడి లేని పని.
పెట్టుబడి లేని పంట చేసుకుంటే అయిపోతుంది.
వినండి, మీకోసమే ఎంత లైవ్ మార్కెట్ డిటెక్టివ్గా ఇస్తున్నానంటే గుర్తుపెట్టుకోగలరు. సో ఏ రకాలు ఎంచుకోవడం జరిగింది?
మైకో తేజ, యశస్విని 22, ఇంకా బిజిలీ.
బిజిలీ.
బిజిలీ మొత్తం తాళైపోయిందండి.
అట్టుంటే బిజిలీ.
సీడ్ కూడా మంచిగా ఇవ్వట్లే కంపెనీ వాళ్ళు.
ఓకే.
మొత్తం తాలు, ఎక్కువ తాళైతుంది, ఏడనో ఒకటి ఎరుపు వస్తుంది. ఆ సీడ్ కూడా కొంచెం గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని కంట్రోల్ చేయాలి.
ఎరుపు వస్తుంది. సీడ్ సెలెక్షన్ కూడా మంచిగా చేసుకోవాలి.
మంచిగా చేసుకోవాలి.
సీడ్ మంచిగా రావట్లేదు, మొత్తం తాలుగా.
రావట్లే. ఏ
నేను తెలుసా మీకు? నన్ను ఎప్పుడైనా చూసారా?
చూడలేదండి.
చూడలేదా? ఓకే. ఇక్కడ మాట్లాడడానికి ఒక రైతుగా, అంటే రైతు గారు ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే నమస్తే సార్. సీతమ్మ, సీతంపేట.
ఏ ఊరు అండి మళ్ళీ? ఎట్లుంది మీ సైడ్ మీ తోటలు?
టోటల్ అస్సలు బాగలేవు. వాళ్ళు ఇచ్చిన గింజలు ఏందో ఏమో మొత్తం తెల్లగా అవుతున్నాయి.
ఏ సీడ్ వేసారు?
మేము జమున, మళ్ళా రాజరాజేశ్వరి, హరిక మూడు వేసినాం.
హారిక. మూడు వేసిన మూడు అంతే ఉన్నాయా?
మూడు అంతే ఉన్నది, మొత్తం తాలే అయిపోయింది.
ఎట్లా వస్తుంది దిగుబడి ఎకరాకు?
ఎకరానికి 10 బస్తాలైనా రావాలి, ఇగో 4 బస్తాలే వచ్చినాయి.
4 10 బస్తాలు కాదు, దిగుబడి క్వింటల్ లెవెల్లో.
క్వింటల్లా 20 క్వింటల్ దాకా రావాలి ఎకరానికి.
ఇప్పుడు వస్తుందా మీకు?
ఇప్పుడు లేదు, అసలు పోయింది.
లేదు. అట్లా ఎంత వస్తుంది? ఎన్ని క్వింటాలు వస్తుంది అందాజు ఇప్పుడైతే?
ఇప్పుడైతే ఇప్పుడు ఒక కింటే వచ్చింది, మళ్ళా 5 క్వింటల్ ఏమో వస్తుంది
మళ్ళీ వస్తుందా? ఇంక మొత్తానికి 6 క్వింటాలే ఎకరాకు, ఇంకెక్కువైతే రాదు.
ఎకరానికి. లేదు,
మరి రైతులు ఎలా ఉంటే బాగుంటుంది? మీరు పెట్టుకున్న పెట్టుబడి చాలా పెట్టుకున్నారు కదా.
మేము చాలా పెట్టుకున్నాం సార్, బాగానే పెట్టినాం. ఇక చేసేది ఏముంది, ఎవరికి చెప్పుకున్నా మా బాధలు పోవు.
ఎవరు తీర్చేటోడు ఉన్నాడు. ఓ సో వినండి, ఒక మీరు ఒక్కలే చేస్తారా వ్యవసాయం? మీ ఉన్నారా?
మా వాళ్ళు ఉన్నారు.
చేసుకుంటా ఉంటారు. సో వినండి, రైతులందరికీ కూడా ఒకటే తెలియజేసుకుంటా ఉంటున్నా, కొత్తవే తేజాలు 16,000, 15,000, 17,000 కొనుగోలు అవుతుంటే మరి తాళెంత పరిస్థితి దిగజారాలా? లావు రకాలు కూడా వచ్చే ఉంటవి. సో తిరుగుదాం అనుకుంటే మార్కెట్ మొత్తం వీడియో లెంత్ అవుతుంది. ప్రతి ఒక్క రైతుల ఆవేదన తెలియజేస్తున్నా, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, పట్టించుకోవాలి. మనకు ఒక గవర్నమెంట్ ఉంటుంది, ఒక స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా పట్టించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి రైతులకు షేర్ చేయండి. నేను అన్న వెరైటీలే కాకుండా మరి చాలా మంది రైతులతో మాట్లాడించే కదా, మరి అదన్నీ ఆలోచిస్తారా? చూడండి, ఆలోచించి చేసుకునే విధానాన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది ప్రతిదీ ఆలోచించండి. సో ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఎవరినైనా ఉద్దేశించి మాట్లాడినట్లయితే క్షమించండి. సో బాయ్, ధన్యవాదాలు.